వడదెబ్బ తగలకూడదంటే ఏం చేయాలి? వడదెబ్బ సమస్యను నివారించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండ తీవ్రంగా ఉన్న సమయంలో బయటకు వెళ్లకుండా ఉండటం ఉత్తమం. బయటకు వెళ్లాల్సిన అవసరం ఉంటే తగినంత నీటిని తీసుకోవటం, శరీరాన్ని కవచంగా కప్పే దుస్తులు ధరించడం మంచిది. ప్రత్యేకంగా గాలి ఆడే సడలింపుతో కూడిన బట్టలు ధరించాలి. వేడిలో శారీరక శ్రమ తగ్గించుకోవడం, అధిక మసాలా, ఉప్పు ఉన్న ఆహారాన్ని తగ్గించడం అవసరం. రోజుకు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్ల నీరు తాగడం ద్వారా డీహైడ్రేషన్ సమస్యను నివారించుకోవచ్చు. తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే వేసవి వేడి ప్రభావం తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండవచ్చు. వీలైనంత వరకు ఎండలో బయటకు వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఒకవేళ బయటకు వెళ్లాల్సి వస్తే తలకు టోపీ, కళ్లకు సన్ గ్లాసెస్ ఖచ్చితంగా ధరించాలి. వీటితో పాటు ఎస్పీఎఫ్ థర్టీ ఉండే సన్ స్క్రీన్ లోషన్ను రాసుకోవాలి. పిల్లలకు కూడా మార్కెట్లో వారి చర్మానికి సూట్ అయ్యే సన్ స్క్రీన్ లోషన్స్ ఉంటాయి. అవి తప్పకుండా రాయాలి. ఇంట్లో కాకుండా బయట ఉన్నారంటే ప్రతి రెండు గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ రాయాలి.